సో మీరు అన్నట్టు COPD అనేది చాలా చాలా సివియారిటీ రిస్క్ ఇన్వాల్వ్ ఉంటుంది అని. సో లంగ్ మొత్తం డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
ఉంటుందండి, లంగ్ డ్యామేజ్ అవుతుంది సిఓపిడిలో. లంగ్ డ్యామేజ్ అగైన్ చెప్తున్నాం కదా, ఇప్పుడు గ్రే గ్రేడింగ్ ఎలా చేస్తాము అంటే సాగిపోవడం, ఆ డ్యామేజ్ అవ్వడం కొంతమందికి చాలా తక్కువ ఉంటుంది, they will be happy. Severity damage ఎక్కువ అవుతున్న కొద్దీ, అండ్ COPD ఒక్క లంగ్ ప్రాబ్లమ్ అని చెప్పం మామూలుగా, it's a సిస్టమిక్ డిసీజ్ కింద కన్వర్ట్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
హార్ట్ ఎఫెక్ట్ అవ్వచ్చు, షుగర్ డెవలప్ కావచ్చు, లిపిడ్ ప్రొఫైల్, కొలెస్ట్రాల్ అవి చేంజ్ అవ్వచ్చు, ఇవన్నీ ఉంటాయి. అండ్ సిఓపిడిలో ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ థిన్ అయిపోతుంది, ఎందుకంటే కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ పెరగడం వల్ల.
హ్మ్.
సో స్ట్రోక్స్ రావడం ఇవన్నీ కామన్.
అండ్ మీరు అన్నట్టు ఆస్తమా పేషెంట్స్ రెగ్యులర్లీ ఎన్ని స్- అంటే రెగ్యులర్ చెకప్స్ ఎంత ఎప్పుడెప్పుడు చేసుకోవాలి, సో that COPD risk ఉందా లేదా చూసుకుంటూ డయాగ్నోస్ చేసుకోవడానికి?
యూజువల్గా నేను చెప్పాను కదా, అగైన్ ఆస్తమా కూడా మైల్డ్, మోడరేట్, సివియర్ అని ఉంటుంది. మైల్డ్ ఆస్తమాలో అంత ఫ్రీక్వెంట్ విజిట్స్ ఏమీ అవసరం ఉండదు.
హ్మ్.
ఒకవేళ ఆస్తమా సిమ్టమ్స్ సివియర్ అవుతున్నాయి, ఫ్రీక్వెన్సీ పెరుగుతున్నాయి అనుకున్నప్పుడు త్రీ టు ఫోర్ మంత్స్కి ఒకసారి డాక్టర్ దగ్గరకు వచ్చి చెక్ చేయించుకోవడం అవసరం ఉంటుంది. లేదా పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అది డివైడ్ డిసైడ్ చేస్తుంది మన వాల్యూస్ ఎంత నేరో అవుతున్నాయి అని కానీ ఇవి కానీ అవుతున్నాయి అనుకుంటే అప్పుడు మనం we can tell them asthma A C O S అంటాం, ఆస్తమా COPD ఓవర్లాప్ సిండ్రోమ్ అని ఇంకోటి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఒక లైన్ అనమాట. సో మీరు దానిలోకి వెళ్తున్నారు, so it's better if you control yourself advice ఇవ్వడానికి ఉంటుంది. సో పర్సిస్టెంట్ మైల్డ్ ఆస్తమా ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. మోడరేట్ టు సివియర్ ఆస్తమా ఉంది, సిమ్టమ్స్ ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది, లేదా already you landed in C O P D, అలాంటప్పుడు ఎవ్రీ డాక్టర్ మామూలుగా మోడరేట్ సిమ్టమ్స్ ఉంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ చేసుకోమని చెప్తాం.
అండ్ COPD ఎక్కువ ఏజ్ ఫ్యాక్టర్ రిలేటెడ్ ఉంటుందా? అంటే కంటిన్యూ చాలా ఇయర్స్ నుంచి ఆస్తమా వచ్చి స్మోకింగ్ కూడా అలవాటైన
బేసికల్గా అయిన వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. సో అందుకే C O P D is most common in above forty to fifty years above ఏజ్లోనే కనిపిస్తుంది.
అండ్ ఈ COPD వచ్చినప్పుడు కూడా ఇన్హేలర్స్, ట్రీట్మెంట్, సర్జరీస్ ఇవన్నీ ఉన్నాయి కదా.
యా,
సో పోస్ట్ that ఇంకేముంటాయి, లైక్ థెరపీస్ కానీ ఆక్సిజన్ థెరపీస్ ఇట్లా ఉంటాయి?
ఆక్సిజన్ థెరపీస్ ఇవన్నీ ఇచ్చినా కూడాను సిఓపిడిలో మోస్ట్ ఆఫ్ the time ఇవన్నీ ఇచ్చినా కూడా కొంత అమౌంట్ ఆఫ్ ఇది ఉంటుంది. అప్పుడు we encourage pulmonary rehabilitation.
హ్మ్.
Pulmonary rehabilitation అంటే ఈ ప్రాణాయామం లాంటి ఎక్సర్సైజ్తో పాటు there various chest physiotherapy అంటాం, అంటే ఇలా చెస్ట్ మీద కొట్టడం ఇవన్నీ చేస్తాం.